ఎదురు చూస్తున్న వీకెండ్ గారు నాగార్జున స్టేజ్ పైకి గ్రాండ్గా అడుగు పెట్టేశారు. ఇంకా wild card entry, no elimination, double elimination అంటూ బిగ్ బాస్ అయితే కొత్త ట్విస్ట్తో అడుగు పెట్టేశారు జరిగింది. అయితే సోనియా లీయెస్ట్ ఓటింగ్తో పృథ్వీ అలాగే ఆదిత్యతో కొనసాగుతూ వచ్చేస్తుంది. ఆట అంతా సోనియా చుట్టూ తిరుగుతూ ఉంటే ఇక్కడ ఆడియన్స్ మాత్రం తన్ని ఎలిమినేషన్ చేయాలని అంటున్నారు. ఇంకా ఇదే విషయం పైన నాగార్జున గారు కూడా కోటింగ్ ఇస్తూ వచ్చేసాడు. లోపల ఉన్న కంటెస్టెంట్స్కి కాదు, బయట ఉన్న ఆడియన్స్కి కూడా ఏమనుకుంటారు అన్నది ఆలోచిస్తూ ఆట ఆడితే బాగుంటుంది సోనియా అంటూనే సోనియా అయితే సీక్రెట్ రూమ్లో ఉంచేందుకు బిగ్ బాస్ అయితే ప్లాన్స్ కంప్లీట్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. అయితే ఇక్కడ సోనియాని ఎలిమినేట్ చేసినట్లు చేసి సీక్రెట్ రూమ్లో అయితే బిగ్ బాస్ ఉంచుతూ బిగ్ ట్విస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి సోనియా అయితే సీక్రెట్ రూమ్లో వెళ్ళాక హౌస్ మేట్స్ ఏ విధంగా తన కోసం ఏ విధంగా మాట్లాడుకుంటున్నారో అన్నది తెలుసుకుంటుంది. మరి సోనియా సీక్రెట్ రూమ్లో వెళ్ళాక బిగ్ బాస్ ఆట ఏ విధంగా ఉండబో చూడాల్సిందే. సో దీని మీద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.